మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం బొమ్మరాశిపేట గ్రామంలో విక్షిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై జెండా ఊపి ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలుపై అవగాహన కల్పించడం కోసమే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఉద్దేశమని గవర్నర్ తెలిపారు. ఇక సంకల్ప రథాన్ని ఆమె ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం ఎంతో దూరదృష్టితో అనేక ప్రజా సంక్షేమ పథకాలు రూపొందించి అమలు చేయడం జరుగుతుందని గవర్నర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్రం ప్రభుత్వ ప్రతినిధి శాంతమన్, జిల్లా కలెక్టర్ గౌతమ్ పోత్రో, స్థానిక నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ రావడం, మీ అందరూ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని నేను దేవుడిని ప్రార్థిస్తున్నాను. యాత్ర వికాస్ భారత్ కోసం నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు మన దేశం అన్ని దేశములోకి మార్గదర్శకంగా ఉండేది. ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ విషయంలో ధన్యవాదం చెప్పాలి. అన్ని సెక్షన్ల ప్రజలకి సంబంధించిన పథకాలు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. మన కుటుంబంలో అనే ఆరోగ్యానికి జ్వరం వస్తే scheme, medical insurance scheme Ayushman Bharat ఉండేది. ఐదు లక్షల వరకు the scheme ద్వారా ప్రజలు ఒత్తవచ్చు. ద్వారా అనేక జీవితాలు రక్షించబడ్డాయి. ఉజ్వల పథకం ద్వారా పొగలేని గ్యాస్ స్టవ్ ఇవ్వబడినవి. అనేక మంది గ్రామీణ ప్రజలకు పిఎం ఆవాస్ యోజన ద్వారా ఇల్లు ఇవ్వబడినవి. ప్రధాన మంత్రి ముద్రా యోజన ద్వారా అనేక మంది వ్యాపారంలో యజమానులు అయ్యారు. రైతు బీమా, ప్రధాన మంత్రి స్కీమ్ రైతు బీమా ద్వారా అనేక మంది ప్రయోజనం చేయవచ్చు. ఇదే విధంగా అనేక పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఈ పథకాల ద్వారా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రథమ మంత్రి అనేక పథకాలు ద్వారా ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారు. ధన్యవాదాలు.
దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వ్యక్తులను దారిద్ర్య రేఖకు పైన తీసుకురావడం జరిగింది. లక్షలాది కుటుంబాలు ఈరోజు ఆ రకంగా ఆర్థిక స్థితులను వాళ్ళ యొక్క స్వయం కృషి ద్వారా, ఈ పథకాల ద్వారా వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతున్నారు. కాబట్టి వీటిపైన పూర్తి అవగాహన కల్పించుకొని భవిష్యత్తులో మరింత ఈ దేశ అభివృద్ధిలో ఈ దేశ ప్రజలందరూ భాగస్వాములు కావాలి, వారు స్వశక్తితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేటువంటి ఉద్దేశంతో అన్ని రంగాలకు సంబంధించినటువంటి అధికారులతో సహా ఈ యొక్క చైతన్య యాత్రను వికాస సంకల్ప యాత్ర పేరుతోటి ఈరోజు దేశం మొత్తం మీద జరుగుతూ ఉంది. మొన్న ఎన్నికలు జరిగినటువంటి ఐదు రాష్ట్రాల లోపల జరిగినటువంటిది ఇప్పుడు అన్ని కూడా ఈ ఐదు రాష్ట్రాల లోపల కూడా పూర్తి చేయడానికి కోసం సంకల్పం చేస్తున్నాం. నేను ఈ దేశ యువకులను, ఈ దేశంలో అట్టడుగున ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా కోరుతా ఉన్నాడు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ దేశమే మనకు ముఖ్యమనేటువంటి దృక్పథంతో రాజకీయాలను వదిలేసి మన కుటుంబాల అభివృద్ధి కోసం, మన సమాజ అభివృద్ధి కోసం, మన దేశ అభివృద్ధి కోసం ఒక దృఢమైనటువంటి ఈ యొక్క సంకల్పాన్ని తీసుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కూడా కోరుతూ ఈ అవకాశం మాకు కల్పించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.